Welcome to Rajesh RK TV. ఈరోజు దర్శి నియోజకవర్గంలో దొనకొండ మండలం నుంచి నల్లబోతుల వారిపాలెం నుంచి ఎస్సీ కాలనీ వాసులు దాదాపుగా 40 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి భర్త అయినటువంటి కడియాల లలితసాగర్ గారి ఆధ్వర్యంలో కండవాలు కప్పుకొని వారి నివాసం వద్ద టీడీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా దొనకొండ మండలం పోలేపల్లి ఎస్సీ పాలెం గ్రామస్తులు 20 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో కూడా చేరడం జరిగింది. గతంలో దొనకొండ మండలం వైసీపీ కంచుకోటగా ఉందని కొంతమంది ప్రజలు అనుకుంటూ దర్శి నియోజకవర్గంలో ఉన్నారు. కానీ ఆ చరిత్రను తిరగరాస్తూ గొట్టిపాటి లక్ష్మి గారు ప్రచారం చేస్తున్నారు. దొనకొండ మండలం నుంచి దాదాపుగా అన్ని విలేజ్ల నుంచి కూడా వైసీపీని వీడి డాక్టర్ లలిత సాగర్ గారి ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరుగుతూ ఉంది. దొనకొండ మండలం కూడా టీడీపీ కంచుకోటగా మారిపోతుందని గొట్టిపాటి లక్ష్మి గారి భర్త కడియాల లలిత సాగర్ గారు చెప్పడం కూడా జరిగింది. ఈ చేరికలన్నీ కూడా మనం గమనిస్తూ ఉంటే దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు ఖచ్చితంగా ఉండబోతుందని దొనకొండ మండలం ప్రజలు కూడా చెప్తున్నారు. నల్లబోతులపాలెం వారి నుంచి ఎస్సీ కాలనీ వాసులు దాదాపుగా 40 కుటుంబాలు, పోలేపల్లి కుటుంబ వాసులు 20 కుటుంబాలు చేరడం జరిగింది. అంతేకాకుండా కురిచేడు మండలం నుంచి కల్లూరు గ్రామస్తులు 20 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగింది. కురిచేడు మండలం కూడా టీడీపీ అడ్డాగా మారబోతూ ఉంది.